Hello everyone, welcome back to my channel South Africa Lo Mi Adapaduchu.
Hello అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel సౌత్ ఆఫ్రికాలో మీ ఆడపడుచు. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు థంబ్నెయిల్ చూసే ఉంటారు కదా. సో ఈ వ్లాగ్ వచ్చేసి మీకు నేను సౌత్ ఆఫ్రికన్ కరెన్సీ ఏమేమి ఇక్కడ వాడతారో, ఎలా ఉంటాయో మీకు చూపించబోతున్నాను. మనకి సెంట్స్ అంటారు ఇక్కడ, అంటే 50 ఎంపీ కాయిన్స్ ఉండేవి కదా మన ఇండియాలో. దాంతోపాటు కంపారిజన్ చేసుకుంటూ మన సౌత్ ఆఫ్రికా ర్యాండ్స్లో ఎంత ఉంటుంది, అలాగే నోట్స్ ఎలా ఉంటాయి అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? జనరల్గా నాకైతే ఇప్పుడు మన కజిన్స్ ఎవరైనా యూఎస్లో ఉన్నా కానీ అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంటే డాలర్స్లో కానివ్వండి లేకపోతే యూరోస్ కానివ్వండి, మనకి ఆ నోట్స్ చూడాలని అనిపిస్తుంది కదా. సో అలా నేను ఎవరైనా చూపించినా నేను చాలా ఎగ్జైటింగ్గా చూస్తూ ఉంటాను అనమాట, అంటే డాలర్స్ ఇలా ఉంటాయని తెలుసుకోవడానికి. సో సరదాగా మన వాళ్ళందరికీ కూడా సౌత్ ఆఫ్రికాలో ర్యాండ్స్ కూడా ఎలా ఉంటాయి, నాలాగా ఎగ్జైట్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వ్లాగ్ అనుకోండి. సరదాగా అయితే నేనైతే సౌత్ ఆఫ్రికా ర్యాండ్స్ ఎలా ఉంటాయి, అది మన ఇండియన్ రూపీస్లో మనము కన్వర్ట్ చేస్తే ఎంత ఉంటుంది, ముందు ఎంత ఉండేది కరెన్సీ, తర్వాత ఎంతకి పడిపోయింది అనేది నేను ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? మన ఇండియాలో 50 సెంట్స్, 50 ఎంపీ అనేవాళ్ళం కదా, 50 పైస్, అలాగే 25 పైస్, అలాగే 5 ఎంపీలు కూడా ఉండేవి. మా చిన్నప్పుడు అయితే 5 ఎంపీ అని అనేవాళ్ళం, 10 ఎంపీ అనేవాళ్ళం. సో చిన్న చిన్న కాయిన్స్ ఉండేవి. సో నాకు అప్పుడు చిన్నప్పుడు రోజుల్లో నాకు బాగా గుర్తుమాట, మా డాడీ చిన్నప్పుడు రాఖీలు తీసుకొచ్చేవారు అనమాట. మా అత్త వచ్చి కట్టేది. సో ఆ రాఖీలు నేను మా అన్నయ్య కట్టేదాన్ని కదా, ఆ రాఖీల మీద 5 ఎంపీ కాయిన్స్, 10 ఎంపీ కాయిన్స్తో ఉండేవన్నమాట. సో మేము ఏం చేసేవాళ్ళం అంటే పెద్ద షీట్ తెచ్చేసేవాళ్ళమాట. మేము ఆ రాఖీలు కట్టేసిన తర్వాత ఆ కాయిన్స్ అన్నీ తీసేసుకొని ఒక 6 8 ఉండేవి, అలా ఒక 25 పైసా అవుతాయి కదా 5 కలిపితే, వెళ్ళి షాప్కి వెళ్ళి ఆ 5 ఎంపీలు ఇచ్చి చాక్లెట్లు అవి కొనుక్కునేవాళ్ళం అన్నమాట ఆ రోజుల్లో. సో అది స్వీట్ మెమరీ అని అనుకోవాలి మాకు. సో అలా చిన్న చిన్న షాపులు ఉండేవి కదా అప్పుడు. మాకు ఏముందండి, స్కూల్కి వెళ్ళినప్పుడు 1 రూపీ ఇచ్చేవాళ్ళు. 1 రూపీ ఇచ్చినప్పుడు దాంట్లో నేను 50 ఎంపీతో 25 పైస్ పెడితే, ఆ రోజుల్లో మా స్కూల్ బయట ఒక అవ్వ కూర్చుండేది అనమాట. అవ్వ కూర్చొని ఒక క్లాత్ లాగా వేసుకొని ఆ డబ్బాల్లో చిన్న చిన్న నారింజ బిళ్ళలు, అలాగే నువ్వుల బిళ్ళలు, చాక్లెట్లు, అలాగే గులాబ్ జామున్ అని చిన్నగా ఆరెంజ్ బిళ్ళలు, పీస్ మిఠాయి, అలాగే వేఫర్స్ అవి చాలా ఇష్టం నాకు. సో 50 ఎంపీ పెట్టుకొని ఆ వేఫర్స్ కంపల్సరీ కొనుక్కొని క్లాస్ మధ్యలో ఎప్పుడన్నా బ్రేక్ ఉన్నప్పుడు మధ్య మధ్యలో కిందకి దూరి బెంచ్ కింద నేను మా ఫ్రెండ్ తినేవాళ్ళం అన్నమాట. సో అవన్నీ మెమరీస్ బాగా ఉన్నాయన్నమాట. సో ఆ 5 ఎంపీ 10 ఎంపీ ఆ రోజుల్లో మనకి 5 5 చాక్లెట్లు, 5 5 బిళ్ళలు ఏవో ఒకటి వచ్చేవి. ఇప్పుడు అసలు అవి కనే కనిపించట్లేదు అనుకోండి. సో ఇక్కడ 5 సెంట్స్ ఎలా ఉంటుంది, అలాగే 10 సెంట్స్ అంటారు. ఇక్కడ మనం అక్కడ 5 MP 10 MP ఎలాగంటామో ఇక్కడ సెంట్స్ అంటాం అన్నమాట. అలాగే మనము 1 రూపీ ఎలా అంటామో 1 ర్యాండ్, 2 రూపీస్ ఎలా అంటామో 2 ర్యాండ్స్ అంటాం అన్నమాట. సో సౌత్ ఆఫ్రికా కరెన్సీ వచ్చేసరికి ర్యాండ్స్ కాబట్టి. సో మీకోసం నేనైతే చిన్న చిన్న కాయిన్స్ కూడా కలెక్ట్ చేశానండి, మీకు చూపిద్దామని సరదాగా. అలాగే నోట్స్ కూడా చూపిద్దాము ఎలా ఉంటాయి అనేది నేనైతే తీసుకొచ్చాను మీ ముందుకి. జనరల్గా అయితే మేము క్యాష్ అయితే పెట్టుకోము, చాలా తక్కువ. కార్డ్స్ ఉంటాయి, అలాగే ఫోన్లో ఈ వాలెట్ ఉంటుంది కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఎక్కువ మట్టుకు అదే యూస్ చేస్తాము. క్యాష్ చాలా మినిమల్గా పెట్టుకుంటాం అన్నమాట. సో ఇక్కడ 1000 రూపీస్ నోట్ కూడా ఉంటుంది. బట్ జనరల్గా మనము డ్రా చేసినప్పుడు 1000 రూపీస్ నోట్ రాదు. సో నేనైతే ఎప్పుడు చూడలేదు 1000 రూపీస్ నోట్ అయితే. సో 100, 200, 10, 20 ఇవన్నీ కామన్. మనం బ్యాంక్లో డ్రా చేసినప్పుడు 200 rands, 100 rands, 50 rands ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. సో నా దగ్గర ఉన్నాయన్ని ర్యాండ్స్ మీకు చూపించేస్తాను, ఇంకెందుకు లేట్ చేయకుండా మీకు చూపిస్తాను పదండి. ఫస్ట్ అయితే నేనైతే కాయిన్స్ చూపిస్తాను చూడండి. ఇవన్నీ కాయిన్స్ మాట. సో మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. అయితే ఒక్కొక్క కాయిన్ మీకు చూపిస్తాను. ఓకే, ఫస్ట్ వచ్చేసరికి 5 సెంట్స్ కాయిన్ ఎలా ఉంటుందో సౌత్ ఆఫ్రికాలో చాలా బుల్లిగా ఉంటుందండి, చిన్నగా ఉంటుంది. చూపిస్తాను మీకు. 5 సెంట్ కాయిన్, 10 సెంట్ ఇంకా చిన్నగా ఉంటుంది, 5 సెంటే పెద్దగా ఉంటుంది. సారీ, ఇదిగోండి, ఇది మీకు కనిపిస్తుందా? 5 సెంట్ అని రాసి ఉంటుంది రివర్స్లో. ఇది 5 సెంట్స్ మాట. చూసారు కదా ఎలా రాసిందో. క్రేనా నేషనల్ బర్డ్. ఓకే ఓకే అండి, ఇది వచ్చేసి 5 సెంట్ కాయిన్ అండి, కనిపిస్తుందని అనుకుంటున్నాను. సో ఇది బ్లూ క్రేన్ అంట. సో క్రేన్ అంట నేషనల్ బర్డ్ సౌత్ ఆఫ్రికా. సో మా అమ్మాయి చెప్పింది, పెద్ద అమ్మాయి. సో ఇది క్రేన్ బర్డ్ ఇక్కడ ఉంటుంది, కనిపిస్తుందా? 5 సెంట్స్ అని ఉంది, క్రేన్ బర్డ్ ఉంటుంది. చిన్ని కాయిన్ మాట. ఇక్కడ సౌత్ ఆఫ్రికా గుర్తు. ఓకే, ఇది 5 MP, మన 5 MP అనేవాళ్ళం కదా, ఏమంటారు 5 MP 5 vice అనేవాళ్ళం కదా అక్కడ. సో పైస్ కదా మనకి. సో మేమైతే చిన్నప్పుడు 5 MP 10 MP అనేవాళ్ళం, ఎందుకో మరి తెలియదు కానీ 5 పైస్ 10 పైస్ లాగా 5 సెంట్స్ మాట ఇది. ఓకే, ఇది వచ్చేసరికి 5 సెంట్స్ చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ మనము 10 సెంట్స్ ఎలా ఉంటుందో చూపిస్తాను. 5 సెంట్స్ కొంచెం పెద్దగా ఉంది, దీంట్లో 10 సెంట్స్. అయితే దీంట్లో ఫ్లవర్ ఉంది 10 సెంట్స్లో. సెంట్స్ కాయిన్ 10 అని కనిపిస్తుందా మీకు? చిన్నగా ఉంటుంది 10 సెంట్స్. ఇది లిల్లీ ఫ్లవర్ లాగా ఉంది పక్కన, 10 సెంట్స్ మాట.
10 cent coin. Okay, ఈ సైజులో ఉంటుంది, అంటే మన 10 పైసా లాగా. ఇక్కడ కూడా చిన్న చిన్న ఈ 10 సెంట్స్ అన్నీ కలుపుకొని కలుపుకొని ఒక చిన్న చాక్లెట్ అయితే వస్తుంది ఇక్కడ. అయితే ఇక్కడ వాడుతూ ఉంటారు. ఓకే, మీకు 5 సెంట్స్ చూపించాను కదా, 5 సెంట్స్ ఇది, 10 సెంట్స్ ఇది, చిన్ని కాయిన్ అన్నమాట. 5 సెంట్స్ అలాగే 10 సెంట్స్. ఓకేనా. నెక్స్ట్ 20 సెంట్స్ కాయిన్ ఉంటుంది ఇక్కడ. 20 సెంట్స్ ఇది కొత్త చూపిస్తాను మీకు, బాగా కనిపిస్తుంది. 20 సెంట్స్ మనకి 20 MP 20 vice ఉండేవనుకుంటా కదా చిన్నప్పుడు, ఉండేవా 20 పైస్? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇదిగోండి 20, షైనీగా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇది 20 పైస్ మాట. ఇది 20 పైస్. దీంట్లో కూడా ఒక, ఇందులో అయితే నాకైతే లావెండర్ రోజ్ ఆ మొక్క లాగుంది ఇది. సో ఇది వచ్చేసరికి 20 సెంట్స్. దూరం నుంచి అయితేనే బాగా కనిపిస్తుంది చూడండి. ఓకేనా, ఇది 20 సెంట్స్. సో 5, 10, 20, ఇవి 20 సెంట్స్ కాయిన్స్ ఇలా ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ 20 సెంట్స్ కాయిన్సేనండి ఉన్నాయన్నీ తీసి పెట్టాను. ఇవన్నీ 20 సెంట్స్ కాయిన్స్ చూడండి ఎలా ఉన్నాయో, 20 cents coins. Okay, 10 cents coins ఇవి 20, 10, 20, ఇవన్నీ ఆ కాయిన్స్ మాట. సో ఇవన్నీ ఇందులో పెట్టేస్తాను, చూసేశారు కదా. ఇవన్నీ చిన్ని coins, 5, 20 cents, 10 cents coins. Next 50 cents coins, అంటే 50 పైస్ అంటాం కదా, ఇక్కడ కూడా ఈ సైజులో ఉంటుంది, కొంచెం పెద్దది, 20 సెంట్స్ కన్నా కొంచెం పెద్దది అన్నమాట ఇది. చూసారు కదా, దీనికి ఏదో అంటుకుంది. ఇది జనరల్గా ఒక దాంట్లో వేసి పెడుతూ ఉంటానమాట చేంజ్. సో చూడు కొంచెం పాతగా ఉంది అయ్యి అంటుకుని, చూసారా. ఇది 50 సెంట్స్. ఓకేనా. వెనకాల నాకు జింకలు కనిపిస్తున్నాయి, జింకలు కాదు సారీ, స్ప్రింగ్ బాక్ ఉంది, <laughs> లయన్ నించున్నట్టు ఉన్నాయి. సో 50 సెంట్స్ మీద అది ఉందన్నమాట. మీకు క్లియర్గా కనిపించకపోవచ్చు, స్ప్రింగ్ బాక్స్ అటు ఇటు నించొని ఉన్నాయి.
చూసారు కదా. సో 50 సెంట్స్, 50 సెంట్స్ అయిపోయింది. 50 సెంట్స్ తర్వాత నెక్స్ట్ మీకు 1 ర్యాండ్. ఇంక ఇవన్నీ 10 సెంట్స్, 20 సెంట్స్, 5 సెంట్స్ ఇవే ఉన్నాయి. సో 1 ర్యాండ్, 1 ర్యాండ్ చూడండి ఎంత ముద్దుగా ఉందో, అంటే 1 రూపాయి. 1 ర్యాండ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది 1 ర్యాండ్ అన్నమాట. 1 ర్యాండ్ వెనకాల ఫ్లాగ్ ఉంది, సౌత్ ఆఫ్రికా ఫ్లాగ్. ఇది ఫ్లాగ్ కనిపిస్తుందా? ఫ్లాగ్. అలాగే 1 ర్యాండ్. మిగతాయి అంతా ఒకసారి కడగాల్సింది, నేను <laughs> ఐడియా రాలేదు. పీతాంబర్లో పెడితే మంచి తెల్లగా వచ్చేస్తాయి యాక్చువల్గా. సో బట్ మీకు సైజు అవి తెలుస్తున్నాయి కదా, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా. సో ఇది 1 ర్యాండ్ అండి. సో మీరు 50 సెంట్స్ చూసాము మనము, 10 సెంట్స్, 20 సెంట్స్, 5 సెంట్స్, ఇప్పుడు 1 ర్యాండ్. నెక్స్ట్ వచ్చేసరికి 2 ర్యాండ్ చూపిస్తాను. 2 ర్యాండ్, 2 ర్యాండ్ మీద స్ప్రింగ్ బాక్ ఉంది చూసారా, మంచి జింక కనిపిస్తుంది. స్ప్రింగ్ బాక్ జింకలో ఒక రకం. 2 ర్యాండ్ ఇది కనిపించిందా? 2 ర్యాండ్, ఇది 2 ర్యాండ్ అన్నమాట. వెనకాల అన్నిటికీ సౌత్ ఆఫ్రికాది ఇది. ఇది వచ్చేసరికి 2 ర్యాండ్. ఓకే, ఇది కూడా 2 ర్యాండేనండి. సో ఇవి కూడా 2 ర్యాండ్స్. ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కటి ఉంది. ఇది స్ప్రింగ్ బాక్ ఉంది. ఎందుకు 2019లో స్ప్రింగ్ బాక్ వచ్చింది. ఇది 2013 కాయిన్, 2013 కాయిన్. ఇక్కడ ఏవో రాశారు. ఇది 100 year anniversary of the Union Buildings, Union Buildings అని రాశారు. 100 ఇయర్స్ యానివర్సరీ అప్పుడు ఇది ఇనాగ్రేట్ చేశారేమో. యూనియన్ బిల్డింగ్ అంటే ఇక్కడ సౌత్ ఆఫ్రికా యూనియన్ బిల్డింగ్ ఈ కాయిన్ మీద గుర్తుంది. 2013 ఇది 2013లో ఇలా ఉండేది అనుకుంటా. కనిపిస్తుందా? బ్రిడ్జ్ లాగా ఉండి ఒక బిల్డింగ్ లాగా ఉంది అది యాక్చువల్గా. ఇది కూడా 2 ర్యాండ్. ఇది తర్వాత 2019లో స్ప్రింగ్ బాక్ వ్యూ కూడా ఇనాగ్రేట్ చేసినట్టున్నారు. 2 ర్యాండ్స్ క్యూట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి 5 ర్యాండ్ కాయిన్. 5 ర్యాండ్ ఇది వచ్చేసరికి 5 ర్యాండ్ అన్నమాట. 5 ర్యాండ్ చూసారా? దీంట్లో కూడా one of the South African 5 national యానిమల్స్లో ఒకటి బఫెల్లో ఉంది ఇది. సో పెద్ద పెద్ద కొమ్ములు వేసుకొని చూసారా? 5 ర్యాండ్ ఇది. ఓకే, సో 5 ర్యాండ్ వెనకాల మళ్ళీ స్ప్రింగ్ బాక్స్ ఉన్నాయి రెండు. సో 5 ర్యాండ్ ఇలా ఉంటాయి అన్నమాట. సో మొత్తానికి 5 ర్యాండ్. సో ఇవన్నీ వచ్చేసి 2 ర్యాండ్, 1 rand 20 cents, 10 cents, 5 cents, 5 rand అన్నమాట. ఈ కాయిన్స్ ఇవి. ఇవన్నీ కాయిన్స్ కనిపిస్తున్నాయా? చూసారు కదా! ఇవి వచ్చేసరికి కాయిన్స్ మాట. ఎక్కువగా యూస్ చేసేది 5 rand, 2 rand, 1 rand అలాగా యూస్ చేస్తూ ఉంటాం కదా చేంజ్. సో ఇవి మాట. సో మేము అప్పుడు 2009లో వచ్చినప్పుడు అప్పుడు ర్యాండ్ రేట్ చాలా ఎక్కువగా ఉండేది. అంటే కంపేర్ టు ఇప్పుడు 4.5, 4.6 మ్యాక్స్ అంతే ఉంటుందండి. ఒక్కొక్కసారి 4.3 ఉంటుంది. సో 5 వరకు ఈ మధ్యకాలంలో అస్సలు లేదు మాట. బాగా తగ్గిపోయింది ఎకనామీ అనేది. అప్పుడులో బ్రెడ్ అయితే ఒక 5-6 ర్యాండ్ పెడితే వచ్చేసేదండి. ఇప్పుడు 21 ర్యాండ్ అయిపోయింది. సో ర్యాండ్ వాల్యూ తగ్గిపోయింది, బట్ గ్రాసరీస్ కానీ అవన్నీ కానీ చాలా పెరిగిపోయినాయి అన్నమాట ఈ 14 ఇయర్స్ జర్నీలో. అప్పుడులో మేము 2009లో మేము వచ్చినప్పుడు కొత్తగా ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో సో ఒలింపిక్ గేమ్స్ అవుతాయి కదా, ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో రగ్బీ బాగా ఆడతారనమాట. సో సౌత్ ఆఫ్రికా గెలిచినప్పుడు మ్యాక్స్ 7కి వెళ్ళినట్టు గుర్తండి. తర్వాత మళ్ళీ 6.5 వరకు ఉండేది. 6.5 వరకు ఉండేది. అప్పుడు మాకు శాలరీలు తక్కువైనా 6.5 అంటే కొంచెం సేవింగ్స్ అనేది కొద్దిగా బాగానే ఉండేవన్నమాట. తర్వాత 6 అయిపోయింది. మరీ ఇంకొక చెప్పాలంటే 5 ఇయర్స్ దగ్గర నుంచి అయితే 5 వరకు కూడా లేదండి, 4.5 లోపే ఉంది, తగ్గిపోయింది ఎకనామీ. అలాగే జాబ్స్ కానివ్వండి, కెరియర్ వైజ్ కానివ్వండి, అన్నీ చేంజ్ అయినాయి, చాలా కష్టంగా అయిపోయినాయి ఇప్పుడు. అలాగే ఈ మధ్యకాలంలో వీసా ప్రాబ్లమ్స్ ఇవి కూడా వచ్చాయి. నాకు అప్పుడు 2008లో మ్యారేజ్ అవుతే 1 ఇయర్ వరకు వీసా ప్రాబ్లం వల్ల రాలేదు, వీసా రాలేదు అప్పుడు తొందరగా, డిపెండెంట్ మీద వచ్చామన్నమాట మేము. సో అది ఇంకో వ్లాగ్లో నేను చేసి చెప్తాను, ఈ వీసా ప్రాసెస్ ఏంటి, ఎలా రావాలి ఏంటి. ఎవరికన్నా కావాలి అని అంటే ఇంట్రెస్టెడ్ ఉంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, అప్పుడు నేను ఒక వీడియో చిన్నది నేను చేస్తాను అనమాట. సో అప్పుడులో 2009లో మేము వచ్చామన్నమాట. అప్పుడు వీసా ప్రాబ్లమ్స్ ఉండే, తర్వాత అంతా సెట్ అయ్యి వీసాలు అవి బాగానే వచ్చాయి. మళ్ళీ ఒక 2-3 ఇయర్స్ నుంచి వీసాస్ ఎవ్వరికి రాలేదన్నమాట. ఇప్పుడు బాగానే కొంచెం పర్వాలేదు వస్తున్నాయి. నాకు అప్పుడు గుర్తొచ్చినాయి, ఎక్కడ 6, 6.5 ఎక్కడండి. ఇప్పుడు చూడండి అసలు 4.3. ఇప్పుడు ర్యాండ్ కరెంట్ ర్యాండ్ ఎంత ఉందో చూపిస్తాను ఉండండి. ర్యాండ్ టు రూపీస్ 4.6 ఏదో ఈరోజు ఉంది, కానీ ఇంత కూడా ఉండదు. ఎక్సీ రేట్ ఇంకా తక్కువ ఉంటుంది, 4.60 ఉంది. బట్ 4.3, 4.4 అంతకు మించి ఏముండదు. మనం ఇక్కడి నుంచి అక్కడ డబ్బులు పంపించాలన్నా అంతే వాల్యూ ఉంటుంది అన్నమాట. కాయిన్స్ చూపించేశాను కదా, ఇప్పుడు నోట్స్ చూపిస్తాను, ఓకేనా? అయితే ఫస్ట్ అయితే మనకి 5 ర్యాండ్ చూసాం కదా, 5 ర్యాండ్ అయితే అదే ఉంటుంది. నోట్స్లో వచ్చేసరికి 10 ర్యాండ్ అంటాం, 10 ర్యాండ్ నోట్స్ మాట ఇవన్నీ చూసారు కదా. ఇక్కడ మనకి గాంధీ తాత ఎలాగో ఇక్కడ నెల్సన్ మండేలా అలా అన్నమాట. చూసారు కదా, నెల్సన్ మండేలా.
ఇక్కడ ఒక్కొక్క మన బిగ్ ఫైవ్ అంటారండి, బిగ్ ఫైవ్ యానిమల్స్ని ఇక్కడ ఉంటాయన్నమాట. చూడండి వాటి గుర్తులు, రైనోసరస్, దాంట్లో మళ్ళీ బేబీ. సో ఇది మన గాంధీ తాతలాగా నెల్సన్ మండేలా తాత. ఈ నెల్సన్ మండేలా గారి గురించి మాట్లాడుకోవాలంటే చాలా చాలా మంచి విషయాలే ఉన్నాయి. ఇక్కడ సౌత్ ఆఫ్రికన్స్ పీపుల్కి చాలా చాలా పోరాడారండి వాళ్ళ రైట్స్ కోసము. సో ఇది మాట. సో నెల్సన్ మండేలా ఆయన ఫోటో ఇలా ఉంటారు. ఓకే, ఇక్కడ జూలులోనూ వాళ్ళ సౌత్ ఆఫ్రికన్ లాంగ్వేజ్లో రాసి ఉంది ఇక్కడ, ఇన్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో. ఓకే, సో ఇది 10 ర్యాండ్. సో 10 ర్యాండ్స్ అన్నీ ఇలా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ గ్రీన్ కలర్. 10 ర్యాండ్స్ వచ్చేసరికి గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇవన్నీ 10 ర్యాండ్ గ్రీన్ కలర్ అన్నమాట. నా దగ్గర ఉన్నాయి, మొన్న ఎందుకో డ్రా చేసి వచ్చారు కదా, సో తీసి పెట్టా. ఎక్కువ 10 ర్యాండ్ మీకు చూపించచ్చులే సరదాగా అని తీసుకున్నాను. ఇవి మనకి గార్డెనర్స్ వీళ్ళు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు కదా, ఉన్నప్పుడు అలా క్యాష్ ఇమ్మంటారు ఒక్కోసారి. మనకి క్యాష్ లేకపోయినా ఈ వాలెట్ అనే ఫెసిలిటీ ఉంటుంది మనకి. సో మనకి ఫోన్పే ఎలాగా అలా ఈ వాలెట్ అంటే ఈ వాలెట్ చేసేస్తాం అన్నమాట. ఇవన్నీ వచ్చేసరికి 10 ర్యాండ్స్. ఓకే, 10 ర్యాండ్స్ చూపించేశాను కదా, మీకు చూపించడం కోసం ఒక్కొక్కటి నేనైతే కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. సో ఇది 10 ర్యాండ్ పెట్టేశాం. సో మనకు కాయిన్స్ చూపించేసాను 10 ర్యాండ్. నెక్స్ట్ వచ్చేసరికి 20 ర్యాండ్. 20 ర్యాండ్ చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇదిగోండి 20 ర్యాండ్ వచ్చేసరికి బిగ్ ఫైవ్ అంటాం కదా, ఒకటి రైనోసరస్, ఒకటి బఫెల్లో, ఒకటి ఎలిఫెంట్. ఇవన్నీ బిగ్ ఫైవ్లో యానిమల్స్ అన్నమాట. సౌత్ ఆఫ్రికా బిగ్ ఫైవ్ అంటారు యానిమల్స్. సో ఈ 20 ర్యాండ్ వచ్చేసరికి ఎలిఫెంట్స్, బుజ్జి బుజ్జి ఎలిఫెంట్. ప్రతి ఒక్క బిగ్ ఫైవ్ యానిమల్లో ఒక మమ్మీ ఎలిఫెంట్ వేసుకొని లోపల బేబీ ఎలిఫెంట్ లాగా వేసారు చూసారా. ఇందాక రైనో దానికి కూడా ఇక్కడ కూడా చూడండి, రైనోసరస్ అందులో బేబీ రైనోసరస్ లాగా ప్రింట్ ఉంది, క్యూట్గా వేశారు కదా. సో అది మాట. సో ఇది ఎలిఫెంట్. అలాగే నెల్సన్ మండేలా. ఇది 20 ర్యాండ్. 20 ర్యాండ్ అని రాశారు చూడండి, 20 ర్యాండ్. సో 10 ర్యాండ్ 20 ర్యాండ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 50 ర్యాండ్ ఉంటుంది అన్నమాట. 50 ర్యాండ్ వచ్చేసరికి ఇలా ఉంది, కొత్త నోట్ అనుకుంటే ఇది చూడండి. 50 ర్యాండ్లో బిగ్ ఫైవ్లో మనకి నెక్స్ట్ లయన్ యానిమల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట, ఒక్కొక్క నోట్కి డిఫరెంట్ యానిమల్స్. సో ఇది చూసారా, లయన్లో చిన్ని బుజ్జి లయన్.
క్యూట్గా ఉంది కదా. సో మొత్తానికైతే 50 ర్యాండ్ ఇది. ఇది వచ్చేసరికి 50 ర్యాండ్, నెల్సన్ మండేలా తాత. సో 50 ర్యాండ్ ఇలాగ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి 100 ర్యాండ్ వస్తుంది మనకి ఇక్కడ. ఇదిగోండి 100 ర్యాండ్ బఫెలో వేశారు, 100 ర్యాండ్ ఇది. నెల్సన్ మండేలా తాత, ఇదిగోండి 100 ర్యాండ్ అని రాసింది చూసారుగా. సో ఇది బిగ్ ఫైవ్లో ఒకటి. ఆయన భలే నవ్వుతూ ఉంటారు చూడండి, అసలు మన గాంధీ తాతలాగే నవ్వు మొహం మాట. సో చూసారు కదా, ఇవన్నీ 100 ర్యాండ్స్, 100 ర్యాండ్స్, ఇవన్నీ 100 ర్యాండ్స్ అన్నమాట. సో ఒక్కొక్క నోట్లో డిఫరెంట్ యానిమల్స్ వేశారు చూసారా. Big five, South Africa big five animals అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇవి 100 ర్యాండ్స్ ఇలా ఉంటాయి, బ్లూ కలర్. సో ఇప్పుడు 100 ర్యాండ్ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసరికి లాస్ట్ మనకి మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను, కొంచెం వెనక్కి పెడతాను. ఇవి 10 rand, 20 rand, 50 rand, 100 rand, different colours చూసారా. లాస్ట్కి వచ్చేసి 200 ర్యాండ్ అన్నమాట. ఇవి 200 ర్యాండ్స్ ఇలా ఉంటాయి, 200 ర్యాండ్. సో ఈ 200 ర్యాండ్ వచ్చేసి చూసారు కదా, ఇది లెపర్డ్ మాట. బిగ్ ఫైవ్లో లెపర్డ్. బిగ్ ఫైవ్లో ఇక్కడ South African big five animals, national animals ఇవి వచ్చేసి లయన్, మనకి బఫెలో, లెపర్డ్, అలాగే రైనోసరస్. బఫెలో వచ్చేసరికి ఆఫ్రికన్ బఫెలో అంటారు, లెపర్డ్. సో ఈ 5 మాట. సో ఒక్కొక్క నోట్ మీద చూస్తే చక్కగా యానిమల్స్ అన్నీ ఉన్నాయి. లెపర్డ్ ఇది 200 నోట్ మాట, ఫైనల్ లాస్ట్ నోట్ ఇది. దీనికన్నా లాస్ట్ నోట్ వచ్చేసరికి 1000 రూపీస్ నోట్ ఉంటుంది, అది నా దగ్గర లేదండి. 1000 రూపీస్ నోట్ ఒకటి లాస్ట్ ఉంటుంది అన్నమాట. సో చూసారు కదా, సో ఇది 200 నోట్ ఇలా ఉంటుంది, లెపర్డ్ 200 ర్యాండ్స్ అని రాసి ఉంటుంది. సో ఇది ఏదన్నా సరే మనకి రూపీస్లో కన్వర్ట్ చేసుకోవాలంటే 200 ఇంటూ ఇప్పుడు ఉన్న 4.6 అనుకోండి, ఎక్సీ రేట్ 4.4 ఉండొచ్చు. 200 ఇంటూ 4.4 వేసుకుంటే కన్వర్ట్ చేసుకుంటే మనకి ఆ రూపీస్ వస్తుంది అన్నమాట. అంటే రూపీస్లో మనకి కన్వర్ట్ చేసిన వాల్యూ అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఉండండి, ఇప్పుడు 200 ర్యాండ్ ఉంది కదా, దీని వాల్యూ ఎంత చెప్తాను ఉండండి. క్యాలిక్యులేటర్ ఉండగా మనకి బెంగ ఎందుకు, <laughs> క్యాలిక్యులేటర్లో చేసి చూపించేస్తాను. నోట్ లెక్క అంటే అంత తక్కువని రాదు కదా. 4.4 వేసుకుందాము, 880 రూపీస్. ఓకే, 880 రూపీస్. సో ఈ 200 ర్యాండ్స్ ఏదైతే ఉన్నామో మన ఇండియా రూపీస్లో కన్వర్ట్ చేస్తే 880 రూపీస్.
10 ర్యాండ్ అంటే ఎంత, దగ్గర దగ్గర 44 రూపీస్ అలా ఉంటుంది అంతే. <laughs> సో 10 ర్యాండ్ ఇప్పుడు 44 రూపీస్, ఇక్కడ 10 ర్యాండ్ అంటే. సో అది మాట, మీకు కొంచెం ఐడియా వచ్చిందా? సో చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం మాట. ఓకే, తిట్టుకోకండి ఏంటి ఇది అంటే సరదాగా చేశాను మరి. చాలా వరకు సౌత్ ఆఫ్రికన్ ర్యాండ్స్ ఎవరు చూపించకపోయి ఉండొచ్చు కదా, సో సరదాగా మీకు కూడా చూపిద్దాము, చాలామందికి తెలుసుకోవాలి ఎలా ఉంటుంది అని చూడాలని ఉంటుంది కదా. నాకైతే వేరే కంట్రీస్వి కానీ మన రూపీస్ మనం ఎలా చూస్తారో కూడా పక్క కంట్రీ వాళ్ళు, మన వేరే కంట్రీ వాళ్ళు కూడా ర్యాండ్స్ ఎలా ఉంటాయని జస్ట్ చూసి మనము ఎగ్జైట్ అవుతూ ఉంటాం కదా, తెలుసుకోవాలనుకుంటాం కాబట్టి. సో ఈ చిన్ని మినీ వ్లాగ్ మీకోసం చేశాను అనమాట. సో చూసారు కదా, మొత్తానికైతే డిఫరెంట్ కలర్స్ అండి ఇక్కడ. చూసారు కదా, 10 ర్యాండ్ అయితే ఇలా ఉంది. 10 ర్యాండ్లో అయితే రైనోసరస్ బొమ్మ వేశారు, అలాగే నెల్సన్ మండేలా గారు ఉన్నారు. సో 10 ర్యాండ్. 20 ర్యాండ్లో అయితే ఎలిఫెంట్ని వేశారన్నమాట. 20 ర్యాండ్ ఇది. అలాగే ఇదొక కలర్, ఇది కొంచెం బ్రౌనిష్ కలరు. 10 ర్యాండ్ వచ్చేసరికి గ్రీన్ కలరు. ఇది వచ్చేసరికి లయన్ 50 ర్యాండ్ మీద, 50 ర్యాండ్ మీద లయన్స్ వేశారు. సో ఇది కొంచెం పింకిష్ కలర్లో ఉందన్నమాట, పింక్ కలర్లో. ఇది కొత్తగా ఉంది నోటు. ఓకే, సో అలాగే బ్లూ కలర్ 100 రూపీస్, మనకి రూపీస్ ఎలాగో 100 ర్యాండ్స్, దీని మీద బఫెలో వేశారు, బ్లూ కలర్. లాస్ట్ 200 చూడండి, కొంచెం ఆరెంజిష్లో ఉంది ఇది. సో లెపర్డ్ మాట. సో చక్కగా ఇలాగా వేశారన్నమాట 200. సో 100. ఒకసారి దగ్గర నుండి మీకు ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. 50, అలాగే 20, అలాగే 10 ర్యాండ్. ఆల్మోస్ట్ మనం బిగ్ ఫైవ్ అన్నీ కవర్ చేసేసామన్నమాట ఈ ర్యాండ్స్లో. సో అదన్నమాట. సో చూసారు కదండి, ఇవి వచ్చేసరికి సౌత్ ఆఫ్రికన్ కరెన్సీస్ అండి. సో మేము ఎక్కువగా వాడేవి ఇవి. సో చూసారు కదా, 10 ర్యాండ్, 20 ర్యాండ్. సో సరదాగా అయితే ఈ వ్లాగ్ చేశాను. 50 ర్యాండ్, 100 ర్యాండ్, 200 ర్యాండ్, అలాగే 1000 ర్యాండ్ నోట్స్ ఉంటాయి అన్నమాట, అవే అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. సో అలాగే మీకు చూపించాను కదా కాయిన్స్ కూడా ఏమేమి అవైలబుల్ ఉన్నాయో అనేది. సో సరదాగా మీకు చూపించాను. ఈ మినీ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలో కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తూ ఉండండి, ఓకేనా? See you in the next vlog అండి. టేక్ కేర్ మరి, బాయ్.